పంచాయతీలో ఎన్ఆర్ఈజిఎస్ నుండి మరి దాదాపు 18 రోడ్లు గౌరవ శాసనసభ్యులు మాజీ డిప్యూటీ స్పీకర్ శ్రీ మండలి బుద్ధప్రసాద్ గారు చల్లపల్లికి కేటాయించడం జరిగింది. ఆ నిధులు దాదాపుగా 1,07,50,000తో మాకు ఈ సంవత్సరం చల్లపల్లి గ్రామ పంచాయతీకి సీసీ రోడ్ల నిమిత్తం ఇవ్వడం జరిగింది. అందుని బట్టి వారికి, శాసనసభ్యుల వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి ఈరోజు ఇక్కడ సాయినగర్ కాలనీలో వేసే ఆఖరి రోడ్డు, చివరి రోడ్డు అనమాట ఎన్ఆర్జీఎస్ పనుల్లో. ఇది మనం ఇప్పటికి వారు ఇచ్చిన నిధుల్ని, నరేగా నిధులన్నీ కూడా 100% యూటిలైజ్ చేసి రోడ్లు వేయడం జరిగింది. అవసరానికి అనుగుణంగా ఏ వార్డులో అయితే అవసరం ఉందో చూసి గమనించి మరి ఆ రోడ్డు లిస్ట్ అంతా కూడా గౌరవ శాసనసభ్యులు వారికి ఇచ్చినప్పుడు వారు పెద్ద మనసుతో శాంక్షన్ చేసి చల్లపల్లి గ్రామ పంచాయతీ అభివృద్ధికి తన వంతు సహకారాన్ని అందించినందుకు శాసనసభ్యుల వారికి ఈ సందర్భంగా చల్లపల్లి గ్రామ పంచాయతీ తరఫున సెక్రటరీ గారు, సర్పంచ్గా నేను, అదేవిధంగా పాలకవర్గ సభ్యులందరం కూడా వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఈ సందర్భంగా మీడియా ద్వారా వారికి మరి ఎథిక్స్ కమిటీ చైర్మన్గా నియమితులైనందుకు కూడా శాసనసభ్యుల వారికి అభినందనలు, శుభాకాంక్షలు ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. మరి ఈ 2024-29 వరకు కూడా శాసనసభ్యుల వారు ఎన్నో పదవులు అధిరోహించి మరి ఉన్నతమైన వ్యక్తిత్వంతో ముందుకెళ్తున్న వారికి పూర్తి సహకారం, మద్దతును అందిస్తామని సందర్భంగా తెలియజేస్తూ, మరి ఎన్ఆర్జీఎస్ ద్వారా మరి కోటి రూపాయలు చల్లపల్లి గ్రామ పంచాయతీకి పెద్ద మొత్తంలో కేటాయించినందుకు, మరి మా అవసరాలను తీసుకెళ్లి వారికి చెప్పినందుకు వారు వెంటనే స్పందించి సహృదయంతో మాకు శాంక్షన్ ఇచ్చినందుకు కూడా శాసనసభ్యుల వారికి ధన్యవాదాలు. అదేవిధంగా ఇంకా మిగిలిన రోడ్లు, మరి ఆసియాలోనే అతిపెద్ద కాలనీ అయిన నారాయణరావు నగర్ని మా పాలకవర్గం వచ్చిన 5 సంవత్సరాలు, 4 సంవత్సరాల్లో మూడొంతుల అభివృద్ధికి దోహదపడ్డ పాలకులందరికీ కూడా ధన్యవాదాలు చెల్లిస్తూ, మరి నారాయణరావు నగర్ అభివృద్ధి చేయాల్సింది కూడా ఇంకా ఎంతో ఉంది. మరి జలజీవన్ మిషన్ ద్వారా కూడా ఒక ట్యాంక్, వాటర్ ట్యాంక్ కట్టి నిర్మించి దాని ద్వారా కనెక్షన్లు ఇచ్చి ముందుకెళ్తా ఉన్నాం. ఆ సందర్భంగా కూడా జలజీవన్ మిషన్ వారికి, మరి ఆర్డబ్ల్యూఎస్ వారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, చిన్న చితక పనులు మిగిలి ఉన్నటిని కూడా పూర్తి చేసి ఈ మండు వేసవి కాలంలో సంపూర్ణంగా వాటర్ ఫెసిలిటీస్ గ్రామ పంచాయతీకి అందించడానికి వారి సహకారం కూడా ఈ సందర్భంగా కోరుతున్నాం. అదేవిధంగా మరి ఇంకా మిగిలి ఉన్న మాకు మేజర్ డ్రైను చల్లపల్లి మండల పరిషత్ ఆఫీస్ నుండి చిల్లలవాగు వరకు కూడా మేజర్ డ్రైను శాసనసభ్యులు వారు శాంక్షన్ చేశారు. కానీ అది మ్యాపింగ్లో కనిపించలేదన్నారు. దాన్ని కూడా మరి వారు మాకు శాంక్షన్ చేసి మా డ్రైనేజ్ వ్యవస్థకి ఒక రూపుదాల్చే విధంగా సహకరిస్తానని ఆశిస్తున్నాం. మరి ఇంకా మిగిలి ఉన్న చల్లపల్లి నారాయణరావు నగర్లో మిగిలి ఉన్న రోడ్లకు కూడా నిధులని రేపు ఏప్రిల్ ఎన్ఆర్జీ నరేగా నిధుల నుంచి వారు సమకూరుస్తారని మరి ఆశాభావం వ్యక్తం చేస్తూ, కోటి రూపాయలు మేజర్ పంచాయతీ నా చల్లపల్లి గ్రామ పంచాయతీకి కేటాయించడానికి మరొకసారి శాసనసభ్యుల వారికి, కలెక్టర్ గారికి ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. నమస్కారం.